రాష్ట్రంలో జరుగుతున్న నేర ఘటనలు, పరిణామాలు ప్రభుత్వ వైఫల్యమని, పోలీసుల వైఫల్యం కాదని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. బడ్జెట్ పద్దులపై చర్చలో భాగంగా హోం, విద్యాశాఖల పద్దులపై మాట్లాడారు. హైదరాబాద్లో శాంతి భద్రతలు, వరుస హత్యలపై ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో లాగా పోలీసులను ప్రయోగించి విపక్షాల గొంతు నొక్కలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. పోలీస్ శాఖ వెబ్సైట్ హ్యాక్ అయితే ఇంకా పునరుద్ధరించలేదని, భారాస నేతల హత్యలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యంపై దృష్టి పెట్టాలని కోరారు. గురుకులాల్లో వరుస ఘటనలు జరుగుతున్నాయని ప్రస్తావించిన సబిత హాస్టళ్లలో ఉంటే ఎలుకలు, బయటకొస్తే కుక్కలు కరుస్తాయన్నట్లు పరిస్థితి ఉందని సబిత వ్యాఖ్యానించారు. దీనిపై తీవ్రంగా స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గతంలో కేటీఆర్ పురపాలక మంత్రిగా ఉన్నప్పుడు కుక్కల దాడిలో వ్యక్తి చనిపోయారని గుర్తు చేశారు.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు జరగట్లేవు అధ్యక్ష. వీటన్నిటిని కూడా దృష్టి పెట్టమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. హైదరాబాద్ మొత్తం అధ్యక్ష, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఏదైతే ఉందో అధ్యక్ష, మాట్లాడుతున్నాం కానీ అధ్యక్ష బాధగా కూడా ఉంది అధ్యక్ష. నా రాష్ట్రం గురించి, మా పోలీస్ గురించి నేను ఇట్లా మాట్లాడాల్సిన అవసరం వచ్చిందని కూడా బాధగా మాట్లాడుతున్నాను అధ్యక్ష. డెఫినెట్గా ప్రభుత్వం రివ్యూ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం వైఫల్యం అంటున్నా అధ్యక్ష. ఇప్పటికైనా పోలీస్ శాఖకు సరైన దశ దిశ నిర్దేశించండి. రాష్ట్ర ప్రజలకు భద్రతా భరోసా ఉండేటట్టు చూడమని ప్రభుత్వాన్ని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
హత్యలు జరిగితే, ఇంకేదో జరిగితే దానికి సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడాలి. ఈ రాష్ట్రం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతగలిగే విధంగా, తెలంగాణకి అగౌరవం కలిగే విధంగా, పోలీసుల ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా ఈ రాష్ట్రం మొత్తంగా నేరాలమయమైనట్టుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మంచిదా ఇది? మీరు కూడా చూస్తా ఉన్నారు ఈరోజు స్పీకర్గా ఎక్కడికక్కడ అన్ని రకాల శాంతి భద్రతలు కాపాడడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటుంటే ఎందుకు రాష్ట్రం పచ్చ ఉండదా, చల్లగా ఉండదా? ఒక కాడ చిన్న పొరపాటున మెదక్ లేదో వచ్చే ప్రయత్నం చేస్తే ఉక్కు పాదంతో అణచబడ్డది అధ్యక్ష. ఫ్రెండ్లీ పోలీస్ అంటే నేరస్తులతో ఫ్రెండ్లీ ఉండేటువంటి ప్రభుత్వంగా మారాలి. రాజకీయ కక్ష సాధింపుల ద్వారా ప్రతిపక్షాలను వేధించి ఆలోచన చేయాలి. ఇవాళ స్వేచ్ఛగా నిరసన చెప్పుకునే హక్కిస్తే ఏది పడితే అది మాట్లాడితే అధ్యక్ష.
గురుకులాలు ఉన్న పిల్లల అధ్యక్ష, అందులో ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, భువనగిరి సాంఘిక సంక్షేమ పాఠశాల అధ్యక్ష, ఇవన్నీ గురుకులాల్లో జరిగిన ఇన్సిడెంట్సే మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, రామాయంపేట సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ఎలుకలు కొరికితే గాయపడ్డారంట అధ్యక్ష. దయచేసి జాగ్రత్త తీసుకోండి. ఎట్లయిపోయిందంటే హాస్టల్ ఉంటే ఎలుకలు కొరికితే బయటకు వస్తే కుక్కలు కరుస్తాయి అన్నట్టు అయిపోతుంది అధ్యక్ష. దయచేసి కొంచెం జాగ్రత్త తీసుకోమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
కేటీఆర్ గారు స్వయంగా మున్సిపల్ శాఖ మంత్రి, అంబర్పేటలో ప్రదీప్ అంటే కుక్కలు గారు చచ్చిపోయినాయి, ఆయన కనిపించినారు అంటున్నామా మేము?
అరే కుక్కలు అరికట్టడానికి మొన్ననే ముఖ్యమంత్రి గారు మున్సిపల్ శాఖకు వాళ్ళందరూ ఆదేశించారు. నేను అక్క మీరు ఇప్పుడు ఎంజిఎం హాస్పిటల్లో మీరు మొత్తం ఎలుకలు గారు చచ్చిపోయారు. మా హాస్పిటల్కి సంబంధించి అందరం కలిసి ఎట్లా చర్యలు తీసుకోవాలో డిమాండ్ చెప్పాలి. కానీ ఇంత సీనియర్ మంత్రిగా మీరు కూడా కుక్కలు అనేటువంటిది ఎవరికి ప్రత్యేకించి కాదు. ఇలా అంబర్పేటలో మున్సిపల్ శాఖ మంత్రిగా తారక రామారావు గారు ఉన్నప్పుడు ప్రదీప్ అనేటైనా కుక్కలేక మొత్తం కొలిచి చంపిన ఎవరు దానికి జిమ్మదారి? ఇప్పుడు ఆయన ఏమైనా అంటున్నాం మేము? మీరు డిమాండ్స్ పేరు మీద ఏదో మొత్తం ప్రభుత్వం 7 నెలలనే ఖతమైపోయింది, 10 నెలల మీరు ఏమో పొద్దు గొప్ప చేసారు. ఇవన్నీ తప్పుడు. ఇది ఇంత లెక్కలు చెప్పే విధంగా మంచిది కాదు అధ్యక్ష. సమాజం గమనిస్తా ఉంది. తప్పుదారి పట్టి మొత్తం వాళ్ళంతా తప్పు మొన్న చెప్పారు కదా అసెంబ్లీ, దాని తర్వాత వాళ్ళ వాదన వినిపించారు. మేము బడ్జెట్ మీద మేము ఇక్కడ జరిగినటువంటి వాస్తవ బడ్జెట్ను ఇక్కడ జరిగిన ఆర్థిక పరిస్థితి చెప్పినాం. దాని తర్వాత ప్రజలు గమనించి 0 సీట్లు ఇచ్చినా కూడా వాళ్ళకు మార్పు రాకపోతే ఏం చేయమంటావు అధ్యక్ష మరి?